నేను వచ్చానని అంటున్నా అంటున్నారు.
Down.
మీరు ఏం చేస్తున్నారు అంటున్నా.
Down.
ఓయ్ మా ఓయ్ మా కోను
Down. Down.
ତୁ ଡାଲନୁ।
Hi bye.
ଡାଳି ପାରିବୁନି। బాబుకి అన్నం తినిపిస్తున్నానండి గుంటూరు గారు.
ଛୁଆକେ।
ఇగో బాబుకి అన్నం తినిపిస్తున్నా. ఎక్కడికి నుంచి ఎక్కడికి వచ్చేసారు అని అడుగుతుంటున్నా అంటున్నారు. ఇప్పుడైతే మా ఇంటి దగ్గర ఉన్నా. ఇందాకైతే మా ఇంటి దగ్గరే ఉన్నా, కిందనున్నప్పుడు. ఇప్పుడు పైకి వచ్చా అనమాట. చిన్నప్పుడు స్కూల్కి గుర్తు ఉందా? పులి వస్తే మేక. <laughs> అవును తమ్ముడు, అవునవును. పులి వస్తే మేక దాకుండా భలే ఉండేది ఆ ఆట. అలా ఉంది కదా ఇప్పుడు మన ఇద్దరికి కదా తమ్ముడు. గ్లాస్ స్టోన్ తమ్ముడు, నువ్వు ఫోన్ చేస్తే నేను దాక్కుంటున్నా, నేను ఫోన్ చేస్తే నువ్వు దాక్కుంటున్నావు, అంతే.
Datan.
ఉం? సరే సరే తినండి, తర్వాత మాట్లాడుకుందాం, బాయ్ అంటున్నారు. నేను తినట్లేదండి, బాబుకి తినిపిస్తున్నా. మన ఇద్దరు అట అలానే ఉంది. అవునా గ్లాస్ స్టోన్ తమ్ముడు, ఓకే. మా మరదలు ఏం చేస్తుంది తమ్ముడు? ପାଣି ପିଇ, ପାଣି ରଖ ସେଇଠି ପିଇ ଦେଇ। ଭାଇ ଆସିନନି ସବୁ ଭାତ ତରକାରୀ ସବୁ ଖାଇଦେବ। ରଖ ପାଣି ରଖ ବାବା, ଆସିବ ଏଇଖିନି। ତାଟି ଖୋଲା ଅଛି। ଏଇ ତାଟି ଜେଜେମାର ତାଟି କିଏ ଖୋଲିଦେଲା? Thank you అండి, thank you Balaji గారు, thank you అండి. నాకు పువ్వులంటే చాలా ఇష్టం అండి. పువ్వుల్లో ఒక్కొక్క వీడియో తీసుకుందారని చిన్న చిన్న ఆశ అంతే. కానీ పువ్వులు చాలా అందంగా కనిపిస్తున్నాయి కదా అండి. ఒక్క చెట్టుకి భర్త అని బాబారో.
అమ్మా ఎక్కడికో వెళ్తుంది, ఎప్పుడు చూసినా అక్కడికి ఎక్కడికి వెళ్ళిందంటావేంటి తమ్ముడు? లాస్ట్ వన్ తమ్ముడు ఎప్పుడు కూడా ఇంటి దగ్గర ఉందా నన్ను? అమ్మతో బయట, ఓహో అమ్మతో బయటకు వెళ్ళింది. ఓకే ఓకే, అమ్మకి ఈరోజు సెలవు అనుకుంటా. సెలవేనా తమ్ముడు? లాస్ట్ వన్ తమ్ముడు. మీరు మీ మామయ్య గారు అలా చూసుకుంటూ ఓకేనండి, చాలా చాలా thank you. ఆ వీడియో చూసారా? Thank you అండి, thank you. ఆయన ఎందుకో తెలీదు, 9 సంవత్సరాలు 10 సంవత్సరాలు అయిపోతుంది అనమాట. ఒకే రూమ్లో ఉన్నారనమాట ఆయన. బయటికి ఇప్పుడు వచ్చారు, ఈ నెల అవుతుంది, ఒక నెల అవుతుంది అనుకుంటా. ఆ వీడియో తీసాను కానీ అప్లోడ్ చేయాలా వద్దా అన్నట్టుగా అలానే వదిలేసా. ఎందుకో ఈరోజు పెడితే ఏమో బాగుంటుందేమో అన్నట్టుగా పెట్టినా అంతే.
బాయ్.
పానీ పొక్క దేచు. వాళ్ళ ఇద్దరు బిజీ. ఓకే ఓకే తమ్ముడు, గ్లాస్ స్టోన్ తమ్ముడు. ఇంకేంటండి బాలాజీ గారు చెప్పండి. ଥାଉ ଥାଉ ଥାଉ, ପାଉଡର ସବୁ ନଷ୍ଟ କରୁଛୁ, ନଷ୍ଟ କରୁଛୁ ପାଉଡର ସବୁ ଗୁନୁ।